హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం అరుంధతి సినిమాలో ఉన్నటువంటి ఈ కోటను చూద్దాం. యాక్చువల్గా దీనిని నవాబ్ బంగ్లా అనేసి అంటారు. ఇది కర్నూలు డిస్టిక్లోనే బనగానపల్లి నుంచి yganti కి వెళ్ళే దారి మధ్యలోనే మనకు వస్తుంది. yganti నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ కోట. ఇందులోకి వెళ్ళడానికి పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకోవాలి. కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. ఈ నవాబ్ బంగ్లా మనం yganti కి వెళ్ళే దారి మధ్యలోనే వస్తుంది. సో ఎవరైనా yganti కి వెళ్ళినట్లయితే డెఫినెట్గా ఈ నవాబ్ బంగ్లాని కూడా విజిట్ చేయండి. మేము కూడా yganti ని విజిట్ చేసి రిటర్న్లో ఈ నవాబ్ బంగ్లాని విజిట్ చేశాము. సో నా లాస్ట్ వీడియోలో నేను yganti కి సంబంధించిన టెంపుల్ వీడియోస్ అండ్ అక్కడ చూడాల్సిన ప్లేసెస్ అండి కంప్లీట్గా పోస్ట్ చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆ yganti పుణ్యక్షేత్ర వీడియోని చూడండి. ఈ కోటకు వచ్చేసి మొత్తం త్రీ ఎంట్రన్సెస్ ఉన్నాయి. దాంట్లో టూ క్లోజ్ చేసి ఉన్నాయి, ఒకటి మాత్రమే ఓపెన్లో ఉంది. సో కింద చూసినట్లయితే ఇలా చాలా ఒక రూమ్ లాగా ఉంది, బట్ ఇక్కడ ఏమీ లేదు. మేబీ అప్పట్లో రాజులు వాళ్ళ లగేజ్ని స్టోర్ చేసుకోవడానికో లేదంటే ఇంకా వేరే పర్పస్కి ఏదైనా కట్టిండొచ్చు. సో స్టెప్స్ కింద కూడా ఈ విధంగా గూళ్ళు ఉన్నాయి. సో రండి ఇప్పుడు పైన ఎలా ఉందో చూద్దాము. అప్పట్లో ఈ బనగానపల్లిని రాజులు పరిపాలించే వాళ్ళంట. మరి రాజులు అప్పట్లో ఈ బంగ్లాని వాళ్ళు రెస్ట్ హౌస్ లాగానో లేదా గెస్ట్ హౌస్ లాగానో యూస్ చేసుకొని ఉండొచ్చు. సో కోటను మనం చూసినట్లయితే చాలా విలాసవంతంగా ఉంది. విత్ చాలా వైడ్గా ఉండేటటువంటి కారిడార్స్తో చూడ్డానికి కూడా ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంది. చాలా స్ట్రాంగ్గా వాళ్ళు నిర్మించారు. బంగ్లా లోపలికి గాలి వెలుతురు బాగా వచ్చే విధంగా కూడా చాలా పెద్ద విండోస్, ఎంట్రన్సెస్ వీళ్ళు కట్టుకున్నారు. అండ్ వ్యూ కూడా చాలా బాగుంది ఇక్కడ. సో మనం ఈ బంగ్లా లోపలికి వెళ్ళినట్లయితే యాక్చువల్గా నైన్ రూమ్స్ అండ్ ఒక పెద్ద హాల్ ఉంది.
లోపలంతా
అంతా కూడా చాలా పెద్ద గదులు ఉన్నాయి, హాల్ ఉంది. అండ్ ఆ హాల్ కూడా మంచి టైల్స్తో డెకరేట్ చేస్తుంది. బట్ పైన రూఫ్ అంతా కూడా శిథిలావస్థలో ఉంది. ఈ వాల్స్, ఈ రూమ్స్ అండ్ సీలింగ్స్ ఇవంతా కూడా చూసిన తర్వాత వాళ్ళు ఈ బంగ్లానంతా కూడా కట్టడానికి mostly granite and iron and బ్రిక్స్ని use చేసినట్లున్నారు. And కింద బండలు, టైల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు యూస్ చేశారు. ఇది వచ్చేసి హాల్. యాక్చువల్గా ఈ బంగ్లాకి సెంటర్లో ఉంటుంది ఈ హాల్. ఈ హాల్కి కనెక్టెడ్గా కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి ఆ రూమ్స్ అవంతా కూడా చూసేయండి. అలాగే మనం అవుట్ సైడ్ ఆఫ్ the బంగ్లా చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక చిన్న హాల్ లాగా ఒకటి ఉంది.
అండ్ ఇది మేబీ అప్పట్లో వాళ్ళు గుర్రాలను కట్టేయడానికో వాటికి విశ్రాంతి ఇచ్చే ఒక స్థలం లాగానో యూస్ చేసుకొని ఉండొచ్చు, లేదంటే మేబీ కిచెన్ లాగా యూస్ చేసుకొని ఉండొచ్చు. సో మనందరికీ తెలిసిందే కదండి, అరుంధతి సినిమా ద్వారా ఈ నవాబ్ బంగ్లా చాలా ఫేమస్ అయింది. అలాగే ఇక్కడ చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ ఇవంతా కూడా తీస్తూ ఉంటారు. అంతేకాకుండా చాలామంది ఈ నవాబ్ బంగ్లాని చూడడానికి వస్తూ ఉంటారు. yganti కి వస్తే మీరు కూడా తప్పకుండా ఈ నవాబ్ బంగ్లాని విజిట్ చేయండి. సో చూసారు కదండి అరుంధతి కోటని. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.